ఎంత ఇస్తుంది అడిగితే
లాగు లాగు అడే.
వేసేసారా అమ్మమ్మల?
నాలుగు కట్టలే, నాలుగేం తెచ్చిందే? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
చెన్వి
కొంచెం కొంచెం పైకి వస్తుంది,
పెద్దదైపోద్ది చూడు ఇప్పుడు.
కాలిపోద్ది.
కాలిపోద్ది. తేప తేప ఆకులు తేప ఇంకా.
తెప్పనాను ఇంకోటి ఇంకా ఇంకా
బుడ్డాకు లేపు అది బాబాయ్ కదా, అది బాబాయ్.
ఇంకొంచెం యువతలకి రాయా.
ఇంకా యాడికి పోతుంది ఇంకా.
ముగ్గేస్తా. ఆడబెట్టు ఆడబెట్టి
పెట్టరా దాని మీద పెట్టరా చిన్నగా. పెట్టా నువ్వు పెట్టే కానీ ఆరిపోయేది.
కొంచెం ఫ్రంట్కి వెళ్ళు. పో బుడ్డు, బాబాయ్ ఇస్తాడు పో.
అది పెద్దదయ్యేది ఇప్పుడు.
రా రారా,
పో పెట్టుపో.
ఇంక పెట్టుకో, ఇంక పెట్టు, ఇంకా ఆరిపోదు.
నేను పట్టుకొని పెట్టిస్తారా.
బాబాయ్ పెట్టుకుంటాను రా. ఈరోజు అట్ట మొక్కలు తేవాలి.
షన్వి చూడు నా వెనకాల దాక్కునింది.
అంటే ఇంకా ఎక్కువ టైం వచ్చేది.
మట్టి తీసుకో.
ఏం కాదు. ఏయ్
ఏ శని వేసేసిండ్రు.
నువ్వు వెయ్యాలరా, అది ఆరిపోయిలా.
వచ్చింది చేతికి.
అది కూడా పెట్టేయి ఒకటేసారి. మావు దాని మీద పెట్టి చెప్ ఆరిపోదు లాగు. అది కూడా మండిందిరా. Very good.
ఆ? అట్ట మొక్కలే బాగుండేయా? ఏదో తేలేదు. మంచి మంచి సజ్జలు గోతలన్నీ వస్తుంది. అవన్నీ అంటకట్టుకోపోతాయి ఆడ. అది విరిగిపోయింది కాదు,
విడిపోయింది ఉంది ఇక్కడ. నిన్న నేను కూర్చొని
అవన్నీ లోపల ఆడ వేసిన
ఆడేసింది తమ్ముడు లోపలేసాడు.
పెట్టేసింది.
టమాటా బాస్ ఓకే
ఓకే. కంపు ఎక్కువ వస్తుంది అది.
రాదు,
ఎందుకు రాదు?
టమాటా బాక్స్ రాదు.
ఏంది ప్లాస్టిక్ అదే? చుట్టూ పెట్టండి, దాన్ని చుట్టూ పెట్టండి, బాగా అంటుకుంటుంది.
పైన పరుపు
ఏ పరుపు?
పాత పరుపు అది తెచ్చి
అవన్నీ అది ఆడబట్టద్దు అది.
పరుపులు అయ్యే ఎక్కువ.
ఏ తేం కాదు, ఎందుకు అవన్నీ చిత్రం కడా.
అరే నిలబెట్టరా అయ్యా. నిలబెట్టాక వాలిపోతా ఉంది. ఇటు పక్క కూడా పెట్టరా ఒకటి. అటు పోయింది మంటంతా. ఆ నుంచి దూరం నుంచి ఇసిరి. ఇంక రోడ్ లేదు, రోడ్ లేదు, రోడ్డు బ్లాక్ అయిపోయింది. ఎయ్యి ఎయ్యి ఇసిరేయి ఇసిరేయి, దగ్గరికి రా రా. రాదులే రా. అటు నువ్వు అటు వెనక్కి చదువుకో, అటు పోతాడా. ఓకే ఎయ్ ఇసిరేయి సరే. దగ్గరికి ఇంకోటి అయితే. ఈ లైన్లో చాలా తక్కువ ఉన్నాయి మనుషులు.
తక్కువ కలిపేసేస్తాను.
పెద్ద డోర్ వేసినారు దాన్ని.
ఏందో ముగ్గేసి బాగా నీట్గా పెట్టినారు. కాల్చకుండా. ఇది సగం కాలింది కదా ఇదే.
ఇంకోటి కూడా ఉంది, అది ఆడబెట్టి
ఇది కాలాలంటే ఎప్పుడు కాలాలి అయితే ఇదే. మన ఆకలి కూడా సరిపోదాము. కొంచెం కిరసనాయిలు ఉంటే కొంచెం మండద్దు.
వరకట్టి కొడితే వచ్చేస్తుంది. బాగా ఎండ ఉంది.
ఇలా దాన్ని అన్ని గట్టిగా మేకలు కొట్టటి, ఈ గట్టి చెక్కలు ఇవి.
సుత్తితో కొడితే వస్తుంది.
లేకపోతే అలాగే నిలబెట్టి మధ్యలో ఆకులు పెట్టి మంటేస్తా.
రెండు దాకా ఉండేది.
ఒకవేళ అన్నున్నా అది కాలాలంటే లేట్ అవుతుంది కదా. గట్టి చెక్క అంటున్నారు.
సుత్తి తెంపరా.
గట్టిదంటే గట్టి ఉండదు, బోయిలాగా ఉంటుంది.
ఎవరైనా ఉంటే ఒక పెట్రోల్ వేయండి.
ఆ పెట్రోల్ వేస్తే ఈజీగా మండద్ది, కానీ పెట్రోల్ కిరసనాయిల్ లేదంట. లేకపోతే పైప్లో, బండి పైపులో పైప్లో నుంచి లాగాలి.
కిరోసిన్ అంటే లేదులే, అది ఎప్పుడు అయిపోయింది.
కొడితే కింద పడద్దులే.
పెట్టావు.
అదే ఆడ ఈ రెండు కూడా
పర్లేదు పర్లేదు.
కాలువలు పడితే కదా
ఆ పక్క పెట్టి పక్క పెడకకు.
ముగ్గు అడ్డం బండిలో పెట్రోల్ ఒకరు లాగా
కింద పెట్టాలి బరువు, కింద పెట్టాలి బరువు. సైడ్కే ఉంది.
సైడ్కి ఉందా చిన్న బాటిలో, లేకపోతే చిన్నది ఏమన్నా తెద్దామా?
కొంచెం ఆయిల్ పోస్తే మామూలు నూనె
బాటిలేమే
మామూలు నూనెకి మండదు అది.
కొబ్బరి సోరు
ఏదో టీ టీ కప్పు ఏదన్నా
అది కిరసనాయిలో పెట్రోల్ ఏదో ఒకటి అయితేనే కొంచెం ఈజీగా మండ. ఓ ఏమన్నా చిన్నది దాయా
వస్తే కదా అయిపోయింది.
రాట్లే.
జగ్గు జగ్గు
పెద్ద బండికి ఈజీగా ఉంటుంది కదా. ఏడేదిరా పెట్రోల్ పైపే కనపడలేదా? దొంగన కొడుకులు ఈజీగా లాగుతారు కదా పెట్రోల్ అయితే. ఏడ నుంచి లాగుతారు వీళ్ళు?
అంటే వాళ్ళకి తెలుసు.
యూట్యూబ్లో కొట్టండి, పెట్రోల్ దొంగతనం చేయడం వల్ల బయట
అట్టాగే ఉంది.
తీసి పారిన చీరలు.
ఏది
ఇదిగో.
ఒరే ఒరే వచ్చింది వచ్చింది వచ్చింది. ఓ తే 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 తే. ఉయ్యప్ప ఏదిరా?
దొంగతనం దొంగతనం చేస్తారు పెట్రోల్.
ఫైనల్ కొంచెం అయితే లాగిన. ఇప్పుడు ఇప్పుడు దాన్ని పెడితే కదా ఇప్పుడు పెట్రోల్ లీక్ అవ్వకుండా మళ్ళీ లోపల ఉండింది అది.
ఆపితే ఆగుతుంది.
ఏమైనా పాత బండ్లకి ఈజీ.
ఇది ఆపితే ఆగుతుంది.
ఓ ఆపేసిన
ఆపితే ఆగుతుంది.
చాలే సరిపోద్దాం,
పట్టండి ఉంది ఒక రవ్వ.
చాలేరా.
వెళ్ళారు ఒరే, లోపల లోపల పో.
ఎందుకింత ఆపు.
ఇది దిక్కు పైకి నుంచి వచ్చింది, పై నుంచి వచ్చింది.
అన్ని లాగింది.
పక్కన పెట్టి చేతులు పడద్ది.
ఆగా
ముగ్గేసేస్తా.
ఓకేలే. పెట్రోల్ మంటారు, పెట్రోలా ఇప్పుడు దీన్ని పెట్టామంటే వేయాలి.
పెట్రోల్ బండి
నువ్వు దగ్గరికి రాయా, మరి దూరం ఉందా?
అది ఆరిపోద్ది అప్పుడే, అప్పుడే ఎగిరిపోద్ది గబాన్ పెట్ట.
అది ఆవిరైపోద్ది ఫుల్.
వేసే వేసే జరుగు జరుగు పక్క జరుగు.
ఓ అమ్మో, నా చేతి కట్టుకునేది పెట్రోల్, నా చేతి కట్టుకునేది.
పెట్రోల్ గ్లాస్ దగ్గరలో ఉంటే
ఆరిపోయే ముందు కొంచెం కొంచెం పోస్తా ఉంటే
అంతకున్న దాకా పోతే అది పేటకే కాకు ఆ బూడిద తగులుకో, ఆ బూడిద తగులుకుంటుందా?
అయినా సారి పక్కన ఉంటుంది అప్పుడు.
పెట్టు, మధ్య మధ్యలో చివర్ల పైన పెట్టు, ఈజీగా అంటుకుంటుంది.
చిన్న పాట అసలు అంటుకోవాలి.
మో జరుగు, ఆ ముందు ఉండయో.
ఇది పైకే పెట్టు, లేకపోతే
ఏయ్
ఏందా నువ్వు పెట్టు వదిలేయా.
కింద పెడతారా?
ఇంకా ఆడికింద
కాల్చి ఒకటి కింద పెడదామని. అట్లా
ఇప్పుడు పోయి
పక్క కొంచెం పోస్తే
ఫస్ట్ వేసేసింది మా ఈ వర్షం కాలుతా ఉండేది బట్టలు.
ఇటు రావాలి. బో రేగు రేగుమంట రేగకంప వేస్తే ఇట్ట వస్తాయి బాగా.
క్యాబేజీ అట్లాంటివి ఉన్నాయి ఉండే క్యాబేజీ కూడా కాదు.
వాసన మంచుకుంటారు.
పెద్దగా కూరగాయలు కొనరు. క్యాబేజీ
ఈరోజు ఎందుకు కూర కూరగాయల
క్యాబేజ్
క్యాబేజీ.
రేపు చూసి పెట్టుకుంటారు.
ఇవాళ బొమ్మలు ఇయ్యాల అందరూ ఇయ్యాల ఎక్కడ పెట్టుకుంటారు.
అందరు రేపైనా మాది మాత్రం మంటతానే ఉంది. సెకండ్ భోగి మంట అన్నీ మన్నీ ఇంక బల్లె ఇంక పోయి బల్లె. ఓ రే పెద్దదైపోతుంది రే. ఈ చెక్కల మీద కూడా కొంచెం వేస్తే ఓ అవి వేడవుతాయి బాగా. ఈ చూడు పైది అసలు మన్నే మనలే. ఈ మంట బాగుంది కదా.